హాయ్ అండి, welcome to Eden food recipes. ఈరోజు మీకు మెత్తని స్పాంజ్ లాంటి చపాతీస్ చూపించబోతున్నానండి. ఇలా చేస్తే మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఎప్పుడు చేసినా ఇలాగే చేయమని అడుగుతారు, అంత బాగుంటాయి. దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను ఇక్కడ చపాతీ పిండిని అంటే గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ, అంటే 300 గ్రాములు తీసుకుంటున్నాను ఇక్కడ. చూడండి, అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాను. స్మూత్గా కలిపిన తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఇందులో ఆయిల్ వేయడం వల్ల చాలా స్మూత్గా వస్తాయి. చూడండి, ఇక్కడ నేను ఎలా కలుపుతున్నానో అలాగే కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ అందులో మళ్ళా కలపాలి. నేను ఇక్కడ ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా కలుపుకుంటే చాలా బాగా వస్తాయండి. ఇదే సీక్రెట్. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పావు గంట కానీ లేకపోతే అరగంట కానీ పక్కన పెట్టేసుకుందాము. దానికి రెస్ట్ ఇద్దాము. నేను అరగంట తర్వాత తీసుకుని చేస్తున్నానండి ఉండలు. చూడండి, ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీలు చేయాలి కాబట్టి కొద్దిగా పిండి కింద జల్లుకుని చూడండి, ఈ విధంగా చపాతీలు చేయాలి. ఫస్ట్ కర్ర తీసుకుని ఫస్ట్ పొడవుగా చేయాలండి. దీని మీద కొద్దిగా ఆయిల్ వేసుకుని దాని మీద పొడిపిండి జల్లుకుంటూ ఈ విధంగా రోల్ చేసుకోవాలి, చుట్టుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా చుట్టుకోవాలి. అలాగే అన్నీ కూడా ఇలాగే చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, నేను ఏ విధంగా చేస్తున్నానో అదేవిధంగా అన్నీ చుట్టుకుని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇవన్నీ చుట్టేసుకున్న తర్వాత నేను మళ్ళా ఫైనల్గా చపాతీస్ చేస్తున్నానండి ఒక్కొక్కటి. చూడండి, రౌండ్గా వస్తాయి, చాలా పొరలు పొరలుగా వస్తాయండి, చాలా స్మూత్గా వస్తాయి. చూడండి, ఇవన్నీ ఈ విధంగా నేను చేసి పక్కన పెట్టేసుకున్నాను. చూడు, ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని అట్ల పెనం పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫస్ట్ 2 సార్లు కాలిన తర్వాత అటు ఇటు, తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ వేపుకోవాలండి, తిరిగేసుకోవాలి, కాల్చుకోవాలి.
Medium to high flame adjust చేసుకుంటూ కాల్చుకుంటూ ఉండాలండి. సిమ్లో మాత్రం పెట్టకూడదండి. సిమ్లో పెడితే చపాతీస్ గట్టితనం వచ్చేస్తాయండి. ఎప్పుడు కూడా సిమ్లో పెట్టి చపాతీస్ కాల్చకూడదండి. చూడండి, ఈ విధంగా కాల్చుకోవాలి. చాలా బాగా స్మూత్గా వస్తాయండి ఈ విధంగా కాల్చుకుంటే. అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి చపాతీస్. ఈ విధంగా అన్నీ మనం కాల్చేసుకుందాము. చూడండి, ఒక్కొక్కటి కాల్చుకున్న తర్వాత ప్లేట్లో తీసుకుని పెట్టేసుకుందాము. చూడండి, ఇక్కడ అన్నీ నేను కాల్చేసాను చపాతీస్. చాలా బాగా వస్తాయండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు చపాతీలు. చూడండి ఎంత మెత్తగా వచ్చాయండి చూడండి. ఊరెళ్ళేటప్పుడు కూడా మీకు నిలవ ఉంటాయండి. చూడండి ఎంత బాగా ఇక్కడ నేను మధ్యలో చింపుతుంటే పేపర్లా చిరిగిపోతున్నాయి. అంత స్మూత్గా వస్తాయండి. చూడండి ఎంత బాగా ఉందో. ఇక్కడ నేను ఇందులోకి పన్నీర్ కర్రీ రెడీ చేశానండి. పన్నీర్ కర్రీతో చపాతీస్ చాలా బాగుంటాయి.
అంతేకాదండి, ఏ కర్రీతో ఉన్నా వెజిటేబుల్ కర్రీ ఏదన్నా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.